నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆదివారం పాలాభిషేకం జరిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు 3.640 డిఏను ప్రకటించిన సందర్భంగా నగరంలోని తపోవనం పాఠశాలలో చిత్తూరు జిల్లా నోబుల్ టీచర్స్ అసోసియేషన్ నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసి పాలాభిషేకం జరిపారు.
టీచర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ మా యొక్క వందనాలు. ఈ ఆహ్వానాన్ని మన్నించి అందరూ ఈ యొక్క పాలాభిషేకం కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దసరా దీపావళి సందర్భంగా ఒక డిఏని ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వానికి, సారథులకి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి మా యొక్క నోబుల్ టీచర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా దశల వారీగా త్వరలోనే రిలీజ్ చేసి ఉపాధ్యాయులు, ఉద్యోగుల యొక్క మన్ననలు పొందాలనేసి ఈ యొక్క ప్రభుత్వానికి మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా పిఆర్సీ కూడా వేయవలసినటువంటి అవసరం ఉంది. తర్వాత ఐఆర్ కూడా యూటీడీఎం రిలీఫ్ కూడా ప్రకటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కావున వాటన్నిటి కూడా పరిశీలించి సానుకూలంగా ఉద్యోగుల యొక్క ఆశలను నెరవేర్చాలని చెప్పేసి మా యొక్క విన్నపము. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులు, తర్వాత ఉద్యోగస్తులు అందరూ కూడా సంతోషంగా దీపావళిని జరుపుకుంటున్నారు. దీనికి కారణభూతులైనటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు మరొకసారి. Thank you సీఎం గారు, thank you. ఈ సందర్భంగా సీఎం గారి చిత్రపటానికి పాలాభిషేకం జరుపుతున్నాం.
Thank you CM. పాలాభిషేకం సీఎం గారికి పాలాభిషేకం.
సీఎం గారి పాలాభిషేకం. ఫోటోలు, మా ఫోటోలు కూడా ఆర్డర్ మిస్ కాకుండా ఫోటోలు తీసుకోండి.